ఈ ప్రపంచంలో మనం ఈ దేహం వదిలిపెట్టినా మళ్ళీ మరొక దేహం తీసుకుని వస్తామని హైందవ ధర్మం చెప్తున్నది కనుక, ఇంతకంటే సమున్నతమైనటువంటి జీవితం కావాలి అంటే వర్తమానాన్ని మనం చాలా శుభ్రం చేసుకోవాలి, సిద్ధం చేసుకోవాలి, శుద్ధం చేసుకోవాలి, అన్ని వేళలా సంసిద్ధంగా ఉండాలి. ఇవన్నీ జరిగితేనే ఈ వర్తమాన జీవితానికి ఒక అర్థము పరమార్థము ఉన్నది కనుక అక్కడ జిల్లెళ్ళమూడి అక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు ఒకటైతే, మనం ఎక్కడ ఉంటున్నామో, ఏ ఇంట్లో ఉంటున్నామో, ఏ ఒంట్లో జీవిస్తున్నామో దానిని జిల్లెళ్ళమూడిగా చేసుకోవటానికి ఇది అవకాశం కావాలి. జిల్లెళ్ళమూడి అనేది ఒక స్థూల సంకేతంగా ఉన్నది అక్కడ. కానీ ఇక్కడ మన ఒంటిని మించిన గృహం లేదు. శంకర భగవత్పాదులు చెప్పినట్లుగా శరీరం గృహం, పూజాతే విషయోపభోగ రచన, నిద్రా సమాధి స్థితి, సంచార పదయో ప్రదక్షిణ విధి, స్తోత్రాన్ని సర్వాగిరో యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం. ఇది కదా. కాబట్టి ఈ వైదికమైన ఆర్షమైన భారతీయమైన ధర్మాన్ని అమ్మ ఇంత హై ఫ్లోన్ తెలుగులో చెప్పలేదు, కానీ ఎలా చెప్తే మనకు అర్థమవుతుందో ఖచ్చితంగా చెప్పింది. ఈవేళ ఈ అనంతోత్సవంలో ఉత్సవం మనం అందరం కలవటం, అమ్మ గురించి కాసేపు కైవారం చేయటం, మాట్లాడుకోవటం ఒక ఎత్తు అయితే, ఇక్కడ ఇంతకు ముందు మాట్లాడిన మా సోదరులు మల్లాప్రగడ వారు కానీ, మా కామరాజు కానీ, మా సుబ్రహ్మణ్యం గారు కానీ, ఇంకెవరు కానీ కూర్చున్నప్పుడు కొన్ని అమృత భావనలు కలుగుతాయి. ఆ కలుగుతాయి అంటే మనకు కలుగుతాయా, కలగబడతాయా, ఎవరన్నా కల్పిస్తారా అంటే ప్రేరణంతా వాడిదే అనుకోనన్నా అంది. అంటే అకర్తృత్వం అంటే ఇది అని చెప్పింది. నేను ఆలోచించానని కాకుండా అక్కడ కూర్చున్నప్పుడు ఈ రోజు నుంచి అమ్మ వాక్యాలే ఆ తొలి మాట అని ఉంది కదా, దాని మీద వ్యాఖ్యానం అయిపోయింది. మాతృపీఠము అనేది ఒకటి మనం ప్రారంభించాలి. ఈ మాతృపీఠం అది విజ్ఞాన సుజ్ఞాన ప్రజ్ఞాన పీఠం కావాలి. విజ్ఞానం అంతా మన దగ్గర లిటరేచర్ ఉంది. సుజ్ఞాన ప్రజ్ఞానాలు ఏమిటో మనం నెమ్మదిగా జీవితంలో అధ్యాత్మ సాధన చేసుకుంటూ ఈ అనంతోత్సవం మళ్ళీ ఒక సంవత్సరానికి ఎలాగూ ఇక్కడ జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. అమ్మ సంకల్పం ఇది. అలాగే జూన్ 12న మొన్న 2 గ్రంథాలు ఆవిష్కరింపబడ్డాయి జూన్ నెలలో. ఇలాగే ఈ నిరంతరమైన ఈ సరస్వతి ప్రవాహం సాగుతూ ఉండగానే మనం చేయవలసినది ఏమిటంటే మనలో మనమే ఈ పదాలు ఈ మాటలన్నీ కూడా నెమరు వేసుకుంటూ అక్కడే దానిని ఆగకుండా ఆగిపోకుండా మనం ఈ మాటల్ని అమ్మ మనల్ని ఎలాగూ 7వ మైలురాయి నుంచి దాటి జిల్లెళ్ళమూడికి లాక్కొచ్చింది. మనం అమ్మ మాటల్ని జిల్లెళ్ళమూడి 7వ మైలురాయి నుంచి బయటకు తీసుకెళ్ళాలి. ఇది మనం చేయవలసిన కర్తవ్యం. అంటే ప్రపంచంలో అనేక సంస్థలు ఉన్నాయి. ఏ సంస్థ ఇది మహాసుదర్శన చక్రం, దేనికి ఒకదానితో ఒకటి పోలిక లేదు, పొంతన లేదు. కానీ అందరూ జగద్ధితంగానే చేస్తున్నారు గనక సాంప్రదాయకమైనటువంటి వేద విద్యా విధానం ఒకవైపు, అధునాతనమైనటువంటి విద్య ఒకవైపు, వీటి అన్నింటి మధ్యలో అత్యద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక భావనలని ఈవేళ తరానికి అందించాలంటే సింపుల్ తెలుగు, సింపుల్ ఇంగ్లీష్ కావాలి. దానికి మాతృపీఠాన్ని జిల్లెళ్ళమూడిలో మనం ప్రారంభిద్దాం. ఒకానొక సందర్భం చూసి మాతృపీఠంలో ఎవరుంటారు, ఎవరు చేస్తారు కార్యకలాపాలన్నీ ఆ ప్రణాళిక మనం ప్రారంభిద్దాం. ఈ అనంతోత్సవం మనతో మాత్రమే ఆగిపోకుండా మన తర్వాత తరాలు కేవలం అమ్మ బిడ్డలు, అమ్మ భక్తులు అనబడే వాళ్ళు మాత్రమే కాకుండా అన్ని రంగాలలో, అన్ని సంస్థలలో ఉన్నటువంటి వారందరూ కూడా జిల్లెళ్ళమూడికి కనెక్ట్ కావాలి అనేటువంటి ఒక ఆశ 7 ఏళ్ల నాడు కలిగితే అది ఈవేళ రూపుదిద్దుకుంటూ ఉన్నది. మీరు ఆశ్చర్యపోతారు, ఆనందపడతారు. ఈవేళ జిల్లెళ్ళమూడి ఎక్కడ ఉన్నదని వెతుక్కుంటూ గ్రూపులు గ్రూపులుగా వస్తున్నారు. ఎవరు ఈ అమ్మ, ఎందుకున్నది ఇక్కడ ఈ జిల్లెళ్ళమూడి? మన ప్రయత్నం ఏం లేదు, అక్కడ అందరూ వస్తున్నారు. రేపు 18, 19 art of living Ravishankar group వాళ్ళంతా ఒక 50-60 మంది వస్తున్నారు. అలాగే మన ఎక్కిరాల భరద్వాజ్ గారంటే మనవాడే, అది వేరే సంగతి. ఇట్లా అనేక రంగాలు, అనేక సంస్థల వాళ్ళందరూ వచ్చి జిల్లెళ్ళమూడిలో ఉన్నటువంటి అమ్మ ఇచ్చేటువంటి ఆధ్యాత్మిక అనుభూతులను వారందరూ వారు గ్రహించడానికి మనకు కావలసినటువంటి సారస్వతం ఉంది, పుస్తకాలు ఉన్నాయి, లిటరేచర్ ఉంది, చెప్పగలిగిన వాళ్ళు ఉన్నారు. ఆ దిశగా ఈ అనంతోత్సవం అమ్మకి జిల్లెళ్ళమూడికి మనం ఆ రూట్స్తో రీకనెక్ట్ అయ్యేటువంటి దిశగా మన అందరి జీవితాలు పల్లవించాలని, అలాగే అమ్మ మనందరికీ కూడా సద్బుద్ధిని ప్రసాదించి మనల్ని నడిపించాలని, ఏకాత్మ భావనతో జీవించే స్థితిని కల్పించాలని మాతృశ్రీ SVJP ట్రస్టులు రెండూ కూడా ఈ దిశగా పనిచేస్తున్నాయి అని చెప్తూ విశ్వజనని మ్యాగజైన్ కూడా రూపాంతరీకరణ నెమ్మది నెమ్మదిగా జరుగుతున్నది. ఇవన్నీ కూడా మనం ఇవాళ కాస్త పునశ్చరణ చేసుకునేటువంటి ఈ అభిజిత్ లగ్నంలో ఈ ఇన్ని మాటలు మన నుంచి కలుగుతున్నాయి. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనల్ని రిఫైన్ చేసుకుందాం, రీడిఫైన్ చేసుకుందాం, మనం రీడెడికేట్ చేసుకుందాం అని 3 ఆంగ్ల పదాలు ఉపయోగిస్తూ మీ అందరికీ శుభకామనలు తెలియజేస్తూ అమ్మ అనుగ్రహం ఆ మహామృత వృష్టిగా సర్వ జగత్తుపై వర్షించుగాక అని మంగళాశాసనం చేస్తూ జయ హో మాత.